హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే Fluffy omelette చేద్దామని చెప్పేసి ట్రై అయితే చేస్తున్నాము. 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. 3 ఎగ్స్ తీసుకొని అవి ఎల్లోనైతే నేను సపరేట్ చేయలేదు, అందులోనే వేసి సాల్ట్ వేసి మొత్తం ఇట్లా బ్లెండర్తో అయితే నేను ట్రై చేస్తున్నాను. కొద్దిసేపు అసలు నా ఒక 40 to 50 minutes వరకు అట్లే బ్లెండ్ చేసుకుంటూ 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 ఉంటే లాస్ట్కి అయితే కొంచెం ఫ్లఫీగానైతే వచ్చింది. వచ్చిన తర్వాత ఇక ఏమైందో మీరే చూడండి. లాస్ట్లో అయితే చాలా కష్టపడి అయితే ఒక 40 to 50 minutes hand అయితే ఫుల్ పెయిన్ అనుకోండి. ఇక మొత్తం బ్లెండ్ అయితే చేసాము. చేసాక తర్వాత నేనైతే ఆయిల్ పోసి ఒక బౌల్ అయితే పెట్టేసి ఆయిల్ పోసి అందులో ఫ్లఫీది అదైతే వేసాను. వేసాక చూడండి అది ఏమైందో. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా చేసేటప్పుడు అయితే? నాకైతే ఇలా జరిగింది. ఫస్ట్ టైం అయితే నేను చేయడం. అది మొత్తం అందులో పోసేసరికి ఒకటేసారి నేను ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా ఒకటేసారి అయిపోయింది. చూడండి ఎలా అయిందో, అది మొత్తం కింద పడిపోయింది. లాస్ట్లో అయితే ఇక ఇలా అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే.